తెలంగాణలో ఆషాఢ బోనాల పండుగ కన్నుల పండుగ అత్యంత వైభవంగా కొనసాగుతోంది. ఉత్సవాల్లో భాగంగా ఇవాళ సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాల జాతర సందడి నెలకొంది. తెల్లవారుజామునే తొలి పూజ నిర్వహించగా మంత్రి పొన్నం ప్రభాకర్ దంపతులు అమ్మవారికి మొదటగా బంగారు బోనాన్ని సమర్పించారు. అందరికీ అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని, సకాలంలో వర్షాలు సమృద్ధిగా పడి వ్యవసాయం బాగుండాలని ప్రార్థించినట్లు మంత్రి పొన్నం తెలిపారు.
తదగ్నిర్దేవో దేవేభ్యో వనతే వయమగ్నేర్మానుషాః ఇష్టం చ
బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణే
लाया है, चलो बुलावा आया है, माता ने बुलाया है। जय माता दी, जय माता दी, जय माता दी, कहते जाओ जय माता दी, जय माता दी, जय माता दी, कहते जाओ जय माता दी, जय माता दी, कहते जाओ। आने जाने वालों को चलते जाओ, तुम मत देखो।
విశ్వం ప్రియమాశాస్తే యదనేన హవిషాశాస్తే తదస్యాత్ తదృధ్యాత్ తదస్మై దేవారాసంతాం తదగ్నిర్దేవో దేవేభ్యో వనతే వయమగ్నేర్మానుషాః ఇష్టం చ
బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విద్యా దివే దివేన పర.
తెలంగాణలో ఆషాఢ బోనాల పండుగ కన్నుల పండుగ అత్యంత వైభవంగా సాగుతోంది. ఉత్సవాల్లో భాగంగా ఇవాళ సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాల జాతర సందడి నెలకొంది. తెల్లవారుజామునే తొలి పూజ నిర్వహించగా మంత్రి పొన్నం ప్రభాకర్ దంపతులు అమ్మవారికి మొదటగా బంగారు బోనం సమర్పించారు. అందరికీ అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని, సకాలంలో వర్షాలు సమృద్ధిగా పడి వ్యవసాయం బాగుండాలని ప్రార్థించినట్లు మంత్రి పొన్నం తెలిపారు. ఇక మరికాసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క బోనాల ఉత్సవంలో పాల్గొని అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, ఇతర మంత్రులు సీఎస్ శాంతికుమారి, గవర్నర్ రాధాకృష్ణన్, సీజే, ఇతర జడ్జిలు అమ్మవారిని దర్శించుకోనున్నారు. ఉత్సవాలకు దాదాపు పది లక్షల మంది భక్తులు హాజరవుతారని అధికారులు అంచనా. ఈ మేరకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. వంద సీసీ కెమెరాలతో పర్యవేక్షిస్తున్నారు. ప్రతి సంవత్సరం ఈ బోనాల ఉత్సవాల్లో రంగం జరపడం ఆనవాయితీ. దీంతో ఈసారి కూడా రంగంలో అమ్మవారు ఏం చెబుతారోనన్న ఆసక్తి నెలకొంది. ఇక బోనాల ఉత్సవం సందర్భంగా ఇవాళ రేపు సికింద్రాబాద్ పరిసరాల్లో ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉన్నాయి. ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయానికి రెండు కిలోమీటర్ల వరకు ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉంచారు.
భూయోః విష్కరణమాశాస్తే దివ్యం ధామాశాస్తే విశ్వం ప్రియమాశాస్తే యదనేన హవిషాశాస్తే తదస్యాత్ తదృధ్యాత్ తదస్మై దేవారాసంతాం తదగ్నిర్దేవో దేవేభ్యో వనతే వయమగ్నేర్మానుషాః ఇష్టం చ
బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివేన పరాయణః అష్టపుత్రో భవత్ పంచసుభగా చ పతివ్రత భర్తశ్చైవ యజమానోసౌ
ఆయురాశాస్తే సుప్రజాస్త్వమాశాస్తే ఆస్తే భూయోః విష్కరణమాశాస్తే దివ్యం ధామాశాస్తే విశ్వం ప్రియమాశాస్తే యదనేన హవిషాశాస్తే తదస్యాత్ తదృధ్యాత్ తదస్మై దేవారాసంతాం తదగ్నిర్దేవో దేవేభ్యో వనతే.
తెలంగాణలో ఆషాఢ బోనాల పండుగ కన్నుల పండుగ అత్యంత వైభవంగా సాగుతోంది. ఉత్సవాల్లో భాగంగా ఇవాళ సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాల జాతర సందడి నెలకొంది. తెల్లవారుజాము నుంచే తొలి పూజ నిర్వహించగా మంత్రి పొన్నం ప్రభాకర్ దంపతులు అమ్మవారికి మొదటగా బంగారు బోనాన్ని సమర్పించారు. అందరికీ అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని, సకాలంలో వర్షాలు సమృద్ధిగా పడి వ్యవసాయం బాగుండాలని ప్రార్థించినట్లు మంత్రి తెలిపారు.
ఆషాఢ మాస ప్రతిష్టాత్మకమైనటువంటి బోనాల్లో భాగంగా ఈరోజు ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి ఇరవై ఒకటవ తేదీ నాడు బోనాలు ఆదివారం గురువ్యాస పౌర్ణమి రోజు సమర్పించుకునేది జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా అందరికీ కూడా హృదయపూర్వకంగా అమ్మవారి ఆశీర్వచనం ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తూ సకాలంలో మంచి పరిపుష్టమైనటువంటి వర్షాలు పడి రైతాంగము, వ్యవసాయము, ప్రజలందరికీ సమస్యలు తీరి అందరూ బాగుండాలని అమ్మవారిని ప్రార్థించుకుంటా ఉన్నాం. ఈ యొక్క హైదరాబాద్ జంట నగరాలకు సంబంధించే కాక కొన్ని వందల సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి యొక్క చారిత్రాత్మకమైనటువంటి సాంప్రదాయమైనటువంటి సంస్కృతికి అద్దం పట్టే ఈ బోనాల పండుగను ప్రతి ఒక్కరూ జరుపుకుంటారు. ఈ జరుపుకునేటువంటి సందర్భంలో ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకున్నప్పటికీ ఈరోజు ఇక్కడ మళ్ళీ ఇరవై ఎనిమిది నాడు లాల్ దర్వాజాలో జరిగేటువంటి ఉత్సవాలు కావచ్చు, దాని తర్వాత పలార బండ్లు కావచ్చు, మిగతా రంగం కావచ్చు, అంబారీ కావచ్చు, అన్ని కార్యక్రమాలు విజయవంతం కావడానికి అక్కడ ఉన్నటువంటి ఇక్కడ స్థానికంగా ప్రజలు, ఎందుకంటే బయట జిల్లాల నుంచి కూడా అందరూ వస్తూ ఉన్నారు.
మహిళలకు మహాశక్తి మహాలక్ష్మి కింద ఆర్టీసీ బస్సు కూడా ఫ్రీ ఉన్నప్పుడు చాలామంది అమ్మ భక్తులు ఇక్కడికి వస్తున్నటువంటి సందర్భంగా హైదరాబాద్ ప్రజలంతా వారికి ఆతిథ్యం ఇచ్చే విధంగా ఈ పండుగ విజయవంతం అయ్యే విధంగా అందరూ సహకరించాలని ప్రజలందరికీ, ఎందుకంటే ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకున్నా ప్రజల సహకారం అవసరం. ఆ విధంగా అందరి సహకారాన్ని కూడా ఈ సందర్భంగా కోరుతూ అందరికీ శుభం జరగాలని అమ్మవారిని ప్రార్థిస్తాను.
Okay okay okay. Okay okay okay. Okay okay okay. Okay okay okay. Okay okay okay.
తెలంగాణలో ఆషాఢ బోనాల పండుగ కన్నుల పండుగ అత్యంత వైభవంగా సాగుతోంది. ఉత్సవాల్లో భాగంగా ఇవాళ సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాల జాతర సందడి నెలకొంది. దర్శనం ఆదివారం తెల్లవారుజామున నాలుగు గంటలకు ప్రారంభమై మరుసటి రోజు తెల్లవారుజామున రెండు గంటల వరకు కొనసాగుతుంది. ఇక రేపు తొమ్మిదిన్నర గంటలకు రంగం జరుగుతుంది. అలంకరించబడిన ఏనుగుపైన మహంకాళి విగ్రహంతో ఊరేగింపు ఉదయం పదిన్నర గంటల వరకు కొనసాగుతుంది.